Bhinnamgaaalochinchu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్నేహ. పితామహ బ్రహ్మర్షి పత్రిజీ ఆశీస్సులతో మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టేస్తున్నాను. ప్రతి వారం భిన్న విభిన్నమైన కొటేషన్స్తో, అద్భుతమైన పరిష్కారాలతో, ఎక్స్ప్లెనేషన్స్తో మన PRAKRUTHI UMAMAHESH గారు ఎంతో చక్కగా క్లారిటీలు ఇస్తున్నారు. మరి ప్రతి వారంలానే ఈ వారం కూడా PRAKRUTHI UMAMAHESH గారు అత్యద్భుతంగా క్లారిటీలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సో మరి సార్ని మనం కలిసేద్దాము. నమస్తే సార్.
నమస్తే అండి. So thank you very much అందరికీ. అన్ని ఎపిసోడ్స్ చూస్తూ మంచి ఫీడ్బ్యాక్ ఇస్తూ జీవితంలో పాటిస్తూ ముందుకెళ్తున్నందుకు. మరి ఈరోజు కార్యక్రమంలో అడుగు పెడదాం, ఎన్నో కొటేషన్స్ మళ్ళీ చర్చించుకుందాం.
రైట్ సార్, నిజంగానే మీ యొక్క కొటేషన్స్ దాని వివరణ చాలామందికి చాలా చక్కగా రైట్ టైంలో ఉపయోగపడుతున్నాయి. వింటున్నప్పుడు కూడా చాలా క్లారిటీలు వచ్చేస్తాయి. ఓకే, మన లోపలికి ప్రయాణం చేయటం లాగే అవుతుంది, ఎందుకంటే మీ కొటేషన్స్ ద్వారా, ఎందుకంటే సెల్ఫ్ చెక్ అయిపోతుంది ఆటోమేటిక్గా. సో సార్ ఎలా చెప్పారు కదా, ఆ టైంలో నేను ఎలా బిహేవ్ చేశాను, నేను ఎలా ఉన్నాను అంటే మాకు తెలియకుండానే మేము మా లోపలికి వెళ్ళిపోతున్నాము. సో వెరీ నైస్ సార్, చాలా చక్కగా మీ ఇంటర్వ్యూ చేయటం నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. పర్సనల్గా నాకు కూడా క్లారిటీలు వస్తున్నాయి.
ఇదంతా ఆత్మ పరిశీలన, ఆధ్యాత్మికత ఈక్వల్ టు ఆత్మ పరిశీలన. ఏది మాట్లాడుకున్నా మనం మనల్ని మనం సెల్ఫ్ చెక్ చేసుకొని మార్చుకొని ముందుకెళ్ళడానికి.
అంతే సార్.
సో అన్నీ అంటే నాకు నేను ఆత్మ పరిశీలన చేసుకుంటూ రాసుకుంటున్న పాయింట్ అని అందరికీ పంచుతున్నా. నాకు ఒకటే రూలు, అందరికీ ఒకటే రూలు, అందరికీ అదే, అందరికీ అదే రూలు, అందరికీ ఆత్మ పరిశీలనే. ఆత్మ పరిశీలన చేసుకున్న ప్రతి ఒక్కరు అద్భుతంగా తయారవుతారు.
సార్ అయితే మరి ఈరోజు ఫస్ట్ కొటేషన్, దేనిపై దృష్టి పెడితే అది పెరుగుతుంది. దేనిపై దృష్టి పెట్టి దేనిని పెంచుకోవాలో, దేనిపై దృష్టి తీసి దేనిని పెరగకుండా చూసుకోవాలో నిర్ణయం తీసుకోగలగటమే వివేకం, జ్ఞానం. సూపర్ సార్, చాలా మంచి కొటేషన్. మన దృష్టి దేనిపైన ఉందన్నది ఇప్పుడు అర్థమవుతుంది.
అంతే కదా. మనం తెలిసి పెట్టినా తెలియక పెట్టినా దేనిపైన దృష్టి పెట్టినా అది పెరిగిపోతుంది మన జీవితంలో. చెడు పైన దృష్టి పెడితే చెడు తగ్గించడానికి పెడుతున్నాం అనుకుంటాం మనం, కానీ చెడు పెరిగిపోతుంది. కావాలనుకున్న దానిపై దృష్టి పెడితే అది పెరుగుతుంది. వద్దనుకున్న దానిపై వద్దు వద్దు అనుకుంటూ దృష్టి పెడితే పెరుగుతుంది.
ఏది అవసరం లేదనుకుంటున్నామో, ఏది అవసరమో, ఏది అత్యవసరమో, ఏది తప్పనిసరో, ఈ క్లారిటీ మనకు ఉండాలి. వివేకం ఉంటుంది దాన్ని. ఎన్నో ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి ప్రపంచంలో, అన్నీ అవసరమా? సో అందులో నుండి మనము చేయవలసినది ఏంటి అని మనం సెలెక్ట్ చేసుకొని దానిపై మాత్రమే, అర్జునుడు కన్నుపై మాత్రమే దృష్టి పెట్టాడు, మంచి ధనుర్ధారి అయ్యాడు. భీముడు గదపై మాత్రం దృష్టి పెట్టాడు, అద్భుతంగా తయారయ్యాడు. అన్నిటిపై దృష్టి పెడితే ఏది కాకుండా పోతాం. ఇది కొద్దిగా, అది కొద్దిగా, ఇది కొద్దిగా వచ్చేస్తుంది. ఏది అవసరం మనకు, ఏది అనవసరం. అనవసరం అనిపించిన వాటిపై మనం గమనించి దానిపై మన సమయం కేటాయించడం, దాని గురించి మాట్లాడడం, దాని గురించి చర్చించడం. దృష్టి పెట్టడం అంటే ఏంటి? ఆలోచనలు, మాటలు, చేతలు. మన ఆలోచనలో అది ఉండకూడదు, మన మాటల్లో అది ఉండకూడదు, మన చేతల్లో అది ఉండకూడదు. ఆలోచనలో ఉన్న మనం దానిపై దృష్టి పెట్టినట్టే, అంటే ఎంతో కొంత శక్తి మనం దానికి సప్లై చేసి అది మనం పెంచుతున్నాం. మాటల్లో మనం టైంపాస్ కోసం మాట్లాడుతుంటాం, వద్దనుకున్న గురించి. మా అత్త నన్ను ఇలా తిట్టింది, అత్త తిట్టింది అయిపోయింది, వద్దనుకుంటున్నాం. ఆ అత్త గురించి మాట్లాడుతున్నాం అంటే టైంపాస్ కోసమో, లేకుంటే ఏదో మనం మెప్పు కోసమో, జాలి కోసమో, దయ అవతల వాడు చూపిస్తాడు కదా, కంటి తుడుపు కోసమో మాట్లాడుతున్నాం అంటే అత్తకు కోడలికి మధ్యలో పెరుగుతుంది. వద్దనుకుంటున్నావా అత్తకు నీకు గొడవ, మాట్లాడద్దు. మాట్లాడితే దృష్టి పెట్టావు, శక్తి పోతుంది. అక్కడికి వెళ్ళి అత్త ద్వారా, అత్త పాపం నిమిత్త మాత్రురాలు. మనం అనుకుంటాం అత్త మనల్ని ఏదో పీడిస్తుందని, అత్త కాదు పీడిస్తున్నది, మన దృష్టి మనల్ని పీడిస్తుంటుంది. అవతల వాళ్ళు ఎవరు మనల్ని పీడించరు. మనం పనికిరాని వాటిపై దృష్టి పెట్టి, అనవసరమైన వాటిపై దృష్టి పెట్టి, వాటికి శక్తినిచ్చి ఏదో ఒక రూపంలో, అత్త రూపంలోనో దుత్త రూపంలోనో మనం మన జీవితంలోకి తెచ్చుకుంటాం. వాళ్ళ నిమిత్త మాత్రలు, అందరూ నిమిత్త మాత్రలే ఈ నాటకంలో. మన దృష్టే అసలైన మూల కారణం. కాబట్టి ఏదైతే వద్దనుకుంటున్నామో జీవితంలో మనం గమనించి దానిపై దృష్టి పెట్టడం మానేయాలి. అంటే దాని గురించి ఆలోచించడం మానేయాలి, దాని గురించి మాట్లాడడం మానేయాలి, దాని గురించి చెప్పడము, దాని గురించి ఇది ఏదేదో చేయడం మానేసేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా కొద్ది రోజులకు శక్తి మన నుంచి వెళ్ళడం మానేసి తగ్గిపోయి కట్ అయిపోయి ఎనర్జీ సప్లై కట్ అయిపోతుంది. అది మెల్లగా మన జీవితంలో ఆగిపోతుంది. ఒక ఫ్యాన్ ఆఫ్ చేసినా కొద్దిసేపటికి ఆగిపోతుంది మెల్లగా. వెంటనే ఆగిపోకపోవచ్చు, నేను మానేశాను సార్ అయినా వస్తుంది జీవితంలో, కొద్దిసేపు ఆగాలి. అంతకుముందు ఫుల్గా హై పవర్తో ఫోర్స్ ఇచ్చాం కదా, ఇరవై ఏళ్ళు, వంద ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, అది కొద్దిగా ఒక వన్ వీక్, టెన్ డేస్కో, వన్ మంత్కో తగ్గుతుంది. సో దృష్టి మీద దృష్టి పెట్టడం అవసరం. అదే వివేకం, దృష్టి పైన దృష్టి పెట్టడం.
ఏది మనం సాధించాలి, ఏది సాధించకూడదు, దేనికి మనం దృష్టి పెట్టాలి, దేనికి దృష్టి పెట్టకూడదు, దేని నుంచి దృష్టి తీసేయాలి అనే ఒక కామన్ సెన్స్ ఉండడమే వివేకం. వివేక ఆనందుడు, వివేకానందుడు అయిపోయాడు. వివేకం బాగా ఉపయోగించుకున్నాడు. అంటే సరిగ్గా సెలక్షన్, ఏది ఏది సెలెక్ట్ చేసుకోవాలో దాన్ని సరిగ్గా సెలెక్ట్ చేసుకోవడం వివేకం. అది
చాలా బాగా చెప్పారు సార్. అంటే మనం ఏది దేని మీద అయితే దృష్టి పెడతామో అది పెరుగుతుందంటారా జీవితంలో?
ఏదైనా సరే పెరుగుతుంది. శక్తి ఎవరు ఇవ్వాలి దానికి? ఎవరు ఇస్తున్నారు?
మనమే.
మనం దృష్టి పెడితే శక్తి పోతుంది. మన అంటే శక్తి మనం సప్లై చేస్తున్నాం. మన కంటి చూపు ద్వారా, మన చూపు ద్వారా మన శక్తిని సప్లై చేస్తూ ఉంటాం.
అంటే ఇష్యూస్ మీద దృష్టి పెడితే ఇష్యూస్ పెరుగుతాయి,
అంతే. సొల్యూషన్పై దృష్టి పెడితే సొల్యూషన్ పెరుగుతుంది.
సొల్యూషన్ సొల్యూషన్స్ పెరుగుతాయి,
మనం సమస్యలపై దృష్టి పెడుతున్నాం, సమాధానంపై దృష్టి పెట్టాలి. నాకు సమస్యలు ఉన్నాయి, నాకు కష్టాలు ఉన్నాయి, నాకు కష్టాలు ఉన్నాయి అని ఎంతగా కష్టాల మంత్రం చేపిస్తుంటే అంతగా కష్టాలు పెరుగుతూ ఉంటాయి.
అవి పెరుగుతూ ఉంటాయి. అదే హ్యాపీనెస్ మీద దృష్టి పెడితే హ్యాపీనెస్ పెరుగుతుంది.
That's all. హ్యాపీనెస్ is the way అని బుక్ ఉంది. ఆనందమే దారి. ఆనందంపై దృష్టి పెడితే ఆనందం పెరుగుతూ పోతుంది. డబ్బుపై దృష్టి పెట్టిన వాళ్ళు డబ్బులు పెంచుకుంటున్నారు కదా. నేను ధనవంతులు కావాలి, ధనవంతులు కావాలని కొంతమంది ధనవంతులు అయిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు దానిపైన దృష్టి పెడుతున్నారు. నేను జ్ఞాని కావాలి, జ్ఞాని కావాలని పుస్తకాలు చదివే వాళ్ళు జ్ఞానులు అవుతున్నారు. దేనిపై దృష్టి పెడితే అది పెరుగుతుంది. అది అత్యంత సహజం. That is the principle law of attraction. So దేనిపై పెట్టకూడదో తెలుసుకోవాలి కదా, ఆ యొక్క అవేర్నెస్ ఉండాలి కదా. తెలిసి తెలియకుండా అన్నిటిపై పెట్టేస్తాం, అన్నిటి గురించి మాట్లాడేస్తాం, అన్నీ వచ్చేస్తాయి. కలగూర గొంప మన జీవితం, కలగూర గొంపలాగా మనమే చేసుకుంటున్నాం. ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది. పప్పు చేస్తే చాలా అద్భుతంగా, పప్పులో ఉప్పు వేసి సాంబార్ వేసి అది వేసి ఇది వేసి అన్నీ వేసాను కదా, ఏది కాకుండా పోతుంది. ఏదో ఒకటి వేయాలి, క్లియర్గా ఉండాలి. ఆ క్లారిటీ ఉండడమే వివేకం. క్లారిటీ ఆఫ్ క్లారిటీ ఉండాలి, క్లారిటీ ఇంపార్టెంట్.
ఏదైనా మంచి పని చేయటానికి తెలివిని వాడాలి, అంతేకాని చేయకుండా ఉండటానికి తెలివిని అంతా వాడితే దాన్నే అజ్ఞానం అంటారు.
<laughs> తెలివి ఉంది కదా అని వాడేస్తున్నా, నిజంగా ఉపయోగపడే పనులకైనా వాడాలి. ధ్యానం చెప్తాం చాలామందికి, ధ్యానం సైంటిఫిక్ కాదు, సైన్స్లో ధ్యానం లేదు, తెలివి ఉపయోగిస్తాం. ఇప్పుడు మా అమ్మ నాన్న చేయలేదు, బాగానే ఉన్నారు, ధ్యానం ఎందుకు చేయాలి అని అర్థం చేసుకోవడానికి తెలివి వాడాలి. ఓహో, ధ్యానం చేసి చూసి తెలుసుకోవాలి, అది తెలివి అంటే.
అనుభవపూర్వకంగా తెలుస్తుంది అప్పుడు.
చేయకుండా ఉండడానికి అంటే ఓపిక లేదు, ఇంట్రెస్ట్ లేదు, అప్పుడు తెలివి వాడేస్తాం చేయకుండా ఉండడానికి.
మనకు తెలివి అన్నది ఉంది, ప్రతి మనిషికి తెలివి అన్నది ఉంది, ప్రతి మనిషికి ఇంటెలిజెన్స్ ఉంటుంది. జంతువులకు కూడా ఇంటెలిజెన్స్ ఉంది, మనకు కూడా ఇంటెలిజెన్స్ ఉంటుంది. దాన్ని దేనికి వాడాలి? మంచి పనులు చేయడానికి. అంత ఈ ప్రపంచంలో ఎవరు ఈ ధ్యానం ఆధ్యాత్మికతలోకి రారంటే తెలివివంతులు ఎవరు రారు. ఆ తెలివి ఉపయోగించి ఇది వేస్ట్, ఇది లాభం లేదు అంటే ఓవర్ అనాలిసిస్.
నిజమే సార్,
ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఎక్కువ ధ్యానం చేయరు. నేను డాక్టరేట్, నాకు అన్నీ తెలుసు కాబట్టి ధ్యానం అవసరం లేదు.
Correct sir. ఎందుకంటే మన వాళ్ళు ధ్యాన ప్రచారానికి మారుమూల ప్రాంతాలు, పల్లెటూర్లు ఎంచుకుంటారు. వాళ్ళు ఇట్టే చెప్పగానే ఎంత ఈజీగా, అంటే డేస్లోనే ఒక ఊరిని మార్చిన సందర్భాలు ఉన్నాయి కొంతమందికి. అంటే అంత ఫాస్ట్గా వాళ్ళు వింటారు, నేర్చుకుంటారు,
ఎందుకంటే తెలివి ప్రదర్శించారు అక్కడ.
అక్కడ ప్రదర్శించరు. కరెక్ట్.
ఈ చదువుకొని నేను ఫిజిక్స్, మ్యాథ్స్, కెమిస్ట్రీ అన్నీ చదివేసి ఆధ్యాత్మికత పాటించకుండా ఉండడానికి, భగవద్గీతను చదవకుండా ఉండడానికి తెలివి వాడతారు.
లాజిక్స్ తీస్తాం.
భగవద్గీత చదవాలి తెలివి ఉంటే, ఖురాన్ చదవాలి తెలివి ఉంటే, బైబిల్ చదవాలి తెలివి ఉంటే, చదవకుండా ఎలా ఉండాలో దానికోసం తెలివి వాడతారు అన్నమాట. యోగులను వివేకానంద పుస్తకాలు చదవాలి తెలివి ఉంటే, స్వామి రామ పుస్తకాలు చదవాలి తెలివి ఉంటే, ఆ తెలివినంతా సరైనది చేయకుండా ఉండడానికి వాడేస్తారు. దాన్ని నాగరికత అనుకుంటుంటారు, అది అనాగరికత. శ్రీకృష్ణుడు భగవద్గీత మన కోసమే ఇచ్చాడు, అది చదవకుండా ఉండడం అనాగరికత. సైన్స్ సైన్స్ అనే పేరుతో సైన్స్ కార్ను కనిపెట్టింది, అది ఓకే. కానీ భగవద్గీతకు సై సైన్స్కి ఏంటి సంబంధం? మన తెలివి వాడుతున్నాం. సైన్స్ చెప్పలేదు ఎక్కడ, సైన్స్ భగవద్గీతను చదవద్దని ఎక్కడ చెప్పలేదు. మనం తెలివి వాడి మనం చేయకూడకుండా ఉండడానికి కోసం అవన్నీ వాడేస్తాం. ఎక్కడ సైన్సు భగవద్గీత తప్పని ఎక్కడ నిరూపించలేదే. మనము మన తెలివిని వాడేస్తాం చేయకుండా ఉండడానికి. సో చేయకుండా ఉండడానికి కాదు, చేయడానికి తెలివి వాడు. చేయకుండా ఉండడానికి తెలివి వాడితే అదే అజ్ఞానము, ఇగ్నోరెన్స్ అంటారు ఇంగ్లీష్లో. You are ignoring, that is why it is called as ignorance. When you ignore right things you are into ignorance. Ignorance అనే దాంట్లో ఇగ్నోర్ అనే పదం ఉంది. ఇగ్నోర్ నుంచి ఇగ్నోరెన్స్ వచ్చింది. మనం పక్కన పెట్టేస్తున్నాం మంచి మంచి విషయాలు, ఎన్నో అద్భుతమైన విషయాలు యోగుల ద్వారా వచ్చాయి. అవన్నీ మనం ఇగ్నోర్ చేస్తున్నాం, లెక్క చేయట్లేదు, పక్కన పెట్టేస్తున్నాం. అజ్ఞానము మంచి పదం ఇగ్నోరెన్స్ ఇంగ్లీష్లో. జ్ఞానాన్ని పక్కన పెట్టడమే అజ్ఞానం.
చాలా చక్కగా చెప్పారు సార్. ఎందుకంటే మనం ఒక పని చేయటానికి డెఫినెట్గా అన్ని కోణాల్లో ఆలోచిస్తాం. కాకపోతే ఒక మంచి పని చేయటానికి అవసరం లేదు, ఒక ధ్యానం చేయటానికి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఒక శాకాహారులుగా మారటానికి ఆలోచించాల్సిన అవసరం లేదు నిజం చెప్పాలి అంటే. ఎందుకంటే మన ఇంట్యూషన్ చెప్తుంది ఇది మంచే అని. బట్ అతి తెలివితేటలు అంటే మనం చూపించుకోవటానికో మన ఈగో సాటిస్ఫై చేసుకోవటానికో ఒప్పుకోము అనమాట. ఆర్గ్యుమెంట్లోకి దిగుతూ ఉంటారు చాలా సందర్భాల్లో, అంటే తెలివితేటలు చూపించుకోవటానికి.
అందుకే యోగులు చాలామంది యోగులు చాలామంది ముందు మన ఎంటీ కప్ త్వర అంటారు.
చాలా రైట్ కొటేషన్ ఇది.
నా దగ్గర రావాలంటే ముందు నీ కప్పు ఖాళీ చేయి, కప్పు ఇక్కడ ఫుల్గా ఉంది, నేను నాకు అది తెలుసు, నాకు ఇది తెలుసు, తెలిసింది అక్కడ ఏం ఏమొస్తుంది, ఖాళీ చేసుకొని ప్రశాంతంగా రా, గుడికి వెళ్తే ప్రశాంతంగా రా అని చెప్తుంటారు.
అందుకే అప్పట్లో శిష్యుడు రెడీగా ఉండి వస్తేనే జ్ఞానం అనేది ఇవ్వబడేది. ఇప్పుడు పత్రిజీ లాంటి జగద్గురు అయినా అలాంటి వాళ్ళు ఎంతోమంది ఇలా రావడం కాదు, మనమే తరిమి తరిమి చెప్పాలి, వీళ్ళు రావడం అంటే అది జరగదు అని చెప్పి ఆయనే పని కట్టుకొని వెళ్ళి ధ్యానం చెప్పడం అది నిజానికి ప్రపంచంలో ఒక చాలా టఫ్.
చాలా టఫ్ జాబ్ ఇది, చాలా టఫ్ జాబు.
అప్పట్లో ఏముంది వచ్చే వాళ్ళు,
వచ్చిన వారికి చెప్పడం కాదు, వెతికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పాలంటే వాడు బుర్ర వాడుతుంటాడు.
అవును, ఆ బుర్రం కూడా స్థిమిత,
ఆ బుర్రను కూడా సహనంతో యాక్సెప్ట్ చేసి, ప్రేమతో యాక్సెప్ట్ చేసి, సరే ఓకే వంద సార్లు అయినా పోయినా వెయ్యి సార్లు అయినా కానీ అయినా చెప్పి, ఎంత ప్రేమ ఉండాలి ఈ యొక్క విషయం పట్ల, ఈ జనాల పట్ల.
ఎంత ప్రేమ, ఎంత సహనం,
విశ్వ ప్రేమ అంటే దాన్నే.
నిరీక్షణ.
ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి పదిసారి ఇలా వెయిట్ చేయండి అప్పట్లో,
యువ పురుషుడు ఆయన.
అంతే కదా. సో తెలివిని సరైన వాటికి వాడాలి, అదే జ్ఞానము. సరికాని వాడికి వాడితే అదే అజ్ఞానం.
ఎక్కువ చేసేవాడికి ఎక్కువ గొప్పలు చెప్పే సమయం ఉండదు. ఎక్కువ గొప్పలకు పోతున్నామంటే తక్కువను ఎక్కువగా చూపించే పనిలో ఉన్నామని అర్థం.
చాలా ట్రిక్కీగా ఉంది
అంటే మనం చెప్తున్నాము అంటే మనం తక్కువ పని చేస్తున్నాం కాబట్టి చెప్పుకోవాల్సి వస్తుంది.
అంతే కదా.
ఎక్కువ పని చేసే వాళ్ళకి అవసరం లేదు.
పతిసారి ఎక్కడ చెప్పాడా నేను ఇది చేశాను, నేను ఇన్ని లక్షల మందికి నేను ధ్యానం చెప్పాను, ఎక్కడ చెప్పాడా? మనం చెప్తుంటా నేను లక్ష మంది చెప్పాను అంటే ఇంకా చెప్పలేదు ఎక్కువ, కోటి మంది చెప్పిన తర్వాత మనకు అర్థమవుతుంది నేను పెద్దగా పని చేయలేదు. సో ఎక్కువగా పని చేసేవాడికి టైం ఉండదు. ఐన్స్టీన్ ఎప్పుడెక్కడ గొప్పగా చెప్పుకున్నట్టు లేదు, మనం ఆయన గురించి చెప్పుకుంటాం. రవీంద్రనాథ్ ఠాగూర్ ఆయన గురించి ఎప్పుడు చెప్పుకోలేదు, మనం చెప్పుకుంటాము. అబ్దుల్ కలాం ఆయన గురించి ఎప్పుడు చెప్పుకోలేదు, మనం చెప్పుకుంటాము. పక్కవాడు చెప్పాలి, మనము మన గురించి అతిగా గొప్పలు చెప్పుకుంటున్నామంటే మన లోపల ఎక్కడో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వచ్చేసింది, ఆత్మన్యూనతా భావం వచ్చేసి మనం ఎక్కువ చూపించి భూతద్దంలో అవతల వాడికి నేను చూడు చాలా గొప్పవాడిని అని నిరూపించడానికి ప్రయత్నిస్తాం. అంటే తక్కువగా ఉన్నాము, లోపల ఆత్మన్యూనతా భావం వచ్చేసింది, తక్కువగా ఉన్నాము, దాన్ని ఎక్కువ చేయడానికి ట్రై చేస్తాం. ఎక్కువ చేస్తే ఆటోమేటిక్గా అందరికి తెలిసిపోతుంది కదా, మనం చెప్పేదేముంది. అబ్దుల్ కలాం గురించి ఎవరేం చెప్పలేదు, ఆటోమేటిక్గా తెలిసిపోయింది. అది సహజత్వము. కాబట్టి మనం గమనించాలి మనం ఏం చేస్తున్నాము. సెల్ఫ్ ఎక్కువగా చెప్పుకున్న self importance is greatest enemy. మనం ఎక్కువగా మన గురించి మనం చెప్పుకుంటూ పోతే తెలియకుండా అవతల వాడు చాలునైనా వీడు ఎంతసేపు వచ్చి పనికి వచ్చే విషయాలు కాకుండా తన గురించి తాను చెప్పుకుంటూ ఉంటాడు. ఈ సెల్ఫ్ పక్కన పెట్టాలి. Self importance is greatest enemy అని చెప్పబడింది, కార్లోస్ కాస్టానెడా చెప్పారు, డాన్ జువాన్. కాబట్టి ఈ గొప్పలు అనే కాన్సెప్ట్లో నుంచి బయటికి రావాలి. చేసుకుంటూ వెళ్ళాలి, గొప్పగా పనులు చేస్తూ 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 అనంతంగా చేసుకుంటూ వెళ్తే ఆటోమేటిక్గా ఈ ప్రపంచమో ఈ విశ్వమో మనల్ని గుర్తిస్తుంది. ఈ విశ్వం గుర్తించడానికో ఈ ప్రపంచం గుర్తించడానికో మనం పని చేయాల్సిన అవసరం లేదు. మన సాధనలో భాగంగా, మన జీవిత లక్ష్యంలో భాగంగా మనం చేసుకుంటూ వెళ్ళాలి. మొన్న సార్కి డాక్టరేట్ ఏదో ఇచ్చారు, ఆయన ఏమన్నారు, నాకు డాక్టరేట్ వచ్చిందని చెప్పలే, నేను డాక్టర్ అయితే మీరు కూడా డాక్టర్లే,
<laughs>
that's all. అది గొప్పతనం. నేను డాక్టరేట్ వచ్చింది, నేను చాలా కష్టపడ్డాను కాబట్టి నాకు డాక్టరేట్ వచ్చింది, నేను డాక్టర్ అయితే మీరు కూడా డాక్టర్లే.
నేను యోగి అయితే మీరు యోగులే, నేను దేవుడిని అయితే మీరు దేవుళ్ళే.
సో ఆయన దాన్ని డాక్టరేట్ని పెద్దగా తీసుకోవట్లే, ఆయన పెద్దగా గొప్పగా చెప్పుకోవట్లేదు. Is not feeling that I'm doctorate అనేది చాలా చిన్న విషయం. ఎన్నో పనులు చేశాడు, డాక్టరేట్ అనేది చాలా చిన్న విషయం, గొప్పలు అక్కడ లేవు ఆయన దగ్గర. అందుకే మీరు డాక్టర్లే అన్నాడు. మీరు కాదు, నేను సాధించాను డాక్టరేట్, ఈరోజు నేను డాక్టరేట్ వచ్చినందుకు ఆనందపడుతున్నాను, నాకు గోల్డ్ మెడల్ వచ్చినందుకు ఆనందపడుతున్నాను. ఒకసారి ఓషో రజనీష్కి ఆయన స్టూడెంట్ లైఫ్లో యూనివర్సిటీ ఫస్ట్ వస్తే గోల్డ్ మెడల్ ఇస్తారు. ఆ గోల్డ్ మెడల్ తీసుకెళ్ళి ఆయన ఎదురుగా బావిలో పడేస్తారు
ఓకే.
స్టూడెంట్ లైఫ్లో. నాకెందుకు ఈ గోల్డ్ మెడల్ అండి, నేను ఆల్రెడీ సాధించిన వాడిని, సాధించని వాడు బాధలో ఉన్నాడు, వాడి దగ్గరికి వెళ్ళి వాడికి ఏమైనా ఇవ్వండి, నాకు ఈ గొప్పలు అవసరం లేదు, నాకు గోల్డ్ మెడల్స్ అవసరం లేదు, నాకు తెలుసు నేను ఎలాంటి వాడినో. గోల్డ్ మెడల్ ఫస్ట్ ర్యాంక్ రాని వాడి దగ్గరికి వెళ్ళి, లాస్ట్ ర్యాంక్ వచ్చిన వాడి దగ్గరికి వెళ్ళి వారికి హెల్ప్ చేయండి, వాళ్ళని ఎంకరేజ్ చేయండి, నేను ఆల్రెడీ ఫస్ట్ ర్యాంక్ వచ్చి ఉన్నాను.
గొప్పలు లేవు అక్కడ. నాకు గోల్డ్ మెడల్ వచ్చిందని తీసుకుపోయి ఆయన దాచిపెట్టుకోలేదు, తీసుకుపోయి బావిలో పడేశారు. గొప్పలు లేవు. గొప్ప వాళ్ళు ఎవరు కూడా గొప్పలు చెప్పుకోరు, గొప్పలు చూపించుకోరు, అంత టైం ఉండదు.
చెప్పుకోరు. అవును.
వాళ్ళు ఎప్పుడు పనిలో ఉంటారు, పని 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 పని, వాళ్ళకి పని చేయడానికి టైం ఉండదు. మనము చెప్పుకుంటాం, ప్రపంచము చెప్పుకుంటుంది గొప్ప వాళ్ళు, గొప్ప వాళ్ళ గురించి. అది
మరొక కొటేషన్, విధానమే విజయం, సరైన విధానం వల్లనే సరైన జీవితం, అంతే. విధానం అంటే ఏ కైండ్ ఆఫ్ విధానం సార్?
ఏదైనా సరే సాధించడానికి, ఒకటి సాధించడానికి సరైన దారులు ఉంటుంది, సరికాని దారి కూడా ఉంటుంది. అడ్డదారులు ఉంటాయి కదా అని అనుకుంటాడు. అడ్డదారి తొక్కితే చాలా తొందరగా ఏదో అయిపోవచ్చు, కానీ తొందరగా కింద పడిపోతాం కూడా. తొందరగా లాభం వస్తుందని వ్యాపారంలో నకిలీ వస్తువులు అమ్మే వాళ్ళని చూసాం కదా, మరుసటి రోజు నుంచే షాప్కి ఎవరు వెళ్ళరు. తొందరగా వంద మార్కులు తెచ్చుకోవచ్చని కాపీలు కొట్టేస్తే వంద మార్కులు వస్తాయేంటి, వచ్చిన లాభం ఏంటి? సో అడ్డదారి ఉండొచ్చు గాక, సరైన దారే మన జీవిత విధానము. సరైన జీవిత విధానం వల్ల, సరైన దారి వల్ల మనకు లోపల ఒక రకమైన స్టెబిలిటీ వచ్చేస్తుంది, ఒక కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. అప్పుడు ఫలితంతో సంబంధం లేకుండా మనం ఒక లోపల ఎదుగుతాం. సరికాని దారిలో ఉంటే మనము కేవలం ఫలితం మీద ఆధారపడతాం. ఫలితం సరిగ్గా వస్తే అప్పుడు మనం ఆనందంగా ఉంటాం, లేకపోతే బాధపడతాం. సరైన దారిలో ఉన్నవాడికి ఆ దారే విజయము. ఆ దారిలో వెళ్తూ ఉంటేనే ఆనందం వస్తుంది. మనం ఈ కొటేషన్ చర్చించుకుంటున్నాం, ఎంత ఆనందంగా ఉంది. అవతల ఎవరు చూస్తారో లేదో ఆ తర్వాత సంగతి. మనం చర్చించుకుంటుంటే ఆ దారిలోనే ఆనందం ఉంటుంది. సరైన దారి ఇప్పుడే ఇక్కడే ఆనందాన్ని ఇస్తుంది. సరికాని దారిలో వెళ్తే ఎండింగ్లో ఆనందం ఉండొచ్చేమో. సరైన దారి అలా కాదు, ఈ రోజు నుండే, ఇప్పటి నుండే ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది. సో మన విధానం చాలా ఇంపార్టెంట్. తొందరపడి రిజల్ట్ కోసమో వ్యక్తుల కోసమో సరికాని దారిలో మనం వెళ్ళే అవసరం లేదు. సరైన విధానం ఎంచుకుందాం. ఎన్నో అద్భుతమైన విధానాలు ఉన్నాయి, సరికానివి కూడా ఉండొచ్చు కాక వాటికి నమస్కారం పెట్టాలి. తొందరగా మజిల్స్ వచ్చేస్తాయని నాన్ వెజ్ తింటాం, సరైనదా ఏంటి? మజిల్ పవర్ పెంచుకోవాలా? సరైనదా? కాదు. వెజిటేరియన్ ఫుడ్ తినడం సరైనది. తినే భోజనంలోనే సరికానిది ఉంది, సరైనది ఉంది. సరికానిది నాన్ వెజిటేరియన్, జంతువులను తినడం ప్రోటీన్స్ కోసం, లేకుంటే ఏదో చెప్తుంటారు మనం, ఏదో విటమిన్స్ అంటారు, ప్రోటీన్స్ అంటారు, అవన్నీ కూడా వెజిటేరియన్లో ఉన్నాయి కదా. ఏది సరైనది?
వాటి నుంచి జబ్బులు తెచ్చుకుంటాం, ఎక్కువ జబ్బులు. ఎక్కువ తొందరగా మన శరీరం బాగుపడాలని ఎక్కువ నాన్ వెజ్ తినేసి ఎక్కువ నోటి కోసం ఎక్కువ జబ్బులు తెచ్చేసుకుంటాం. అదే సరైన వెజిటేరియను, మంచి విటమిన్స్తో కూడిన వెజిటేరియన్ ఫుడ్ తింటే ఆటోమేటిక్గా ఆరోగ్యవంతంగా ఉంటాం. సో విధానం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. విధానం ఇంపార్టెంట్ కాదు, రిజల్ట్ ఇంపార్టెంట్ అనుకుంటుంటాం. రిజల్ట్ కాదు ఇంపార్టెంటు, విధానమే ఇంపార్టెంట్. విధానమే ఈ విజయము, విధానము ఈక్వల్ టు విజయం. సరికాని విధానం ఈక్వల్ టు వైఫల్యం, ఫెయిల్యూర్. అది చెప్పడం కోసం కొటేషన్ రాయండి,
Correct sir, really. So మనం ఎటువంటి విధానం అయితే ఎన్నుకున్నామో అటువంటి జీవితం ఉంటుంది డెఫినెట్గా.
అంతే కదా.
అది తెలుసుకోగలగాలి. అంటే మనం ఏ వేలో ఉన్నామో, ఎటువంటిది సెలెక్ట్ చేసుకుంటున్నాం అన్నది ముందు మనకు అర్థం కావాలి. దాన్ని బట్టి రిజల్ట్స్, దాన్ని బట్టి రిజల్ట్ కూడా వస్తుంది.
ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోవాలి, అంతే.
రిజల్ట్ వచ్చాక కూడా కొంతమందికి అర్థం కాకపోవడం కూడా ఉంది సార్. రిజల్ట్ వచ్చాక కొంతమంది అర్థమైంది, ఆహా ఓకే,
పోల్చుకుంటారు, ఇంకొకరితో పోల్చుకొని ఇబ్బంది పడుతుంటారు.
అవును.
సరైన విధానంలో ఉన్నప్పుడు పోల్చుకునే అవసరం లేదు, నీ రిజల్ట్ నీకు వస్తుంది, నీకు ఎంత రావాలో అంత వస్తుంది. సరికాని వాడు తొందరగా డెవలప్ అయినట్టు అనిపిస్తుండొచ్చు కాక వాడితో పోల్చుకునే అవసరం లేదు. లాంగ్ టైంలో మనకి సరైన విధానం ఉన్నప్పుడు తెలుస్తుంది మనకు అవతల వాడికి తేడా.
మేబీ మనం సరైన విధానంలో ఉన్నప్పుడు లేట్ అవ్వచ్చేమో మేబీ, ఎందుకంటే మనం డైరెక్ట్ రూట్లో వెళ్తున్నాం, షార్ట్ కట్స్ తీసుకోవట్లేదు కాబట్టి మేబీ లేట్ అవ్వచ్చు, బట్ అదే రైట్ వే.
ఎస్ ఎస్ అదే కరెక్ట్. దానివల్ల మన లోపల స్టెబిలిటీ, ఒక ఇన్నర్ స్టెబిలిటీ, స్టిల్నెస్ స్పీక్స్ అని బుక్ ఉంది. స్టిల్నెస్ ఉండాలి లోపల. ఒక కోటి రూపాయలు ఏదో దొంగతనం చేసి సంపాదించామనుకోండి, ఆనందంగా ఉంటుందా? దొంగతనం చేస్తాం, ఒక బ్యాంకు దొంగ చేసుకున్నాం, ఒక కోటి రూపాయలు మన జేబులో వచ్చేసింది, ఎలా ఉంటుంది? లోపల టెన్షన్ టెన్షన్ ఉంటుంది. ఎప్పుడు పోలీసులు వస్తారో, ఎప్పుడు ఎవరో చెతకపోతారో, నేను సరికాని చేశాను నాకు తెలుసు, అవునా కదా? అంటే లోపల స్టిల్నెస్ లేదు, పోయింది, నిలకడ పోయింది. రిజల్ట్ ఉండి ఏంటి లాభం? కోటి రూపాయలు ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? ఆ భయంతో జీవించడం వల్ల, టెన్షన్ టెన్షన్గా జీవించడం వల్ల. అదే సరైన విధానం ఉన్నాం అనుకోండి, ఓకే నో ప్రాబ్లం, హ్యాపీగా ఉంటావు, హాయిగా ఉంటావు, కాన్ఫిడెంట్గా ఉంటావు, ఎక్కడైనా ఎప్పుడైనా.
అవును, Perfect sir, perfect.
ఆ quality of inner self is more important, not just output. Output వల్ల కాదు, లోపల state is important and inner state, అంతర్గత స్థితి మనకు చాలా ఇంపార్టెంట్. అది చాలా లేట్గా తెలుస్తుంది మనం తెలియకుండా. మనంతా రిజల్ట్ ఓరియంటెడ్ పీపుల్ అయిపోయాం. That is wrong. Process oriented, విధానం ఓరియంటెడ్ పీపుల్గా మనం మారాలి. దానికోసం యోగులంతా వచ్చి సరైన మార్గము మార్గము చెప్తూ ఉన్నారు. బుద్ధుడు వచ్చాడు, రాముడు వచ్చాడు, అందరూ చెప్తున్నారు సరైన మార్గము. మార్గము సరైనది అయి ఉండాలి.
సరికాని మార్గంలో దుర్యోధనుడు వెళ్ళాడు. ఏటి లాభం?
ఏదైనా రాలేదు అంటే అతిగా చింతించే పని లేదు. అంతకంటే మహా అద్భుతమైనది ఇంకేదో మన కోసం ప్రకృతి తయారు చేసే పనిలో ఉంది అని అర్థం. అంతే.
ట్రై చేస్తాము, ప్లాన్ చేసుకుంటాం. ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి. చిన్నప్పుడు నేను ఇంజనీర్ కావాలి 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 అనుకున్నా, మంచిది. అది కూడా టాప్ యూనివర్సిటీస్లో రావాలని కోరుకున్నా. చాలా కష్టపడ్డాను. ఒక ఆర్ఈసీ వరంగల్లోనో ఐఐటిలోనో చదవాలని. ఆఖరికి నాకేమో మా ఊర్లో ఉన్న పుల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చింది.
ఓకే.
అది చాలా మంచి కాలేజే, కానీ నేను ఇంకా అద్భుతమైన కాలేజీలో చేరదామని ఒక ప్లాన్ ఉన్నాడు. ఒక వంద లోపల ర్యాంక్ తెచ్చుకోండి. నాకు రెండు వేలు వచ్చింది ర్యాంక్, దురదృష్టవశాత్తు కొన్ని కారణాల వల్ల.
హ్మ్. హ్మ్.
చాలా బాధపడ్డా, ఛీ నా జీవితం వేస్ట్, నేను ఈ పుల్లారెడ్డి కాలేజీలో చేరానండి, ఇక్కడే ఎందుకు చేరాను, నేను ఇంట్లో వదిలేసి ఈ ఊరు వదిలేసి హైదరాబాద్లోనో ఏ ఆర్ఈసీ వరంగల్లోనో ఐఐటి ఢిల్లీలోనో ఎక్కడో చేరదాం అనుకుంటా బాధపడ్డా. ఆరు నెలల తర్వాత అర్థమైంది, పత్రిసారి కనపడ్డాడు ఆరు నెలలకి.
ఓకే. అంతకు మించి.
అంతకు మించి అప్పుడు అర్థం కాలేదు, రాలేదు అని బాధపడ్డా.
హ్మ్. హ్మ్.
మూడు నెలల తర్వాత ఆరు నెలల తర్వాత ఆ బాధను ఏం చేయాలి తగ్గించుకోవడానికి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి దారి ఎత్తడం మొదలుపెట్టారు. అప్పుడు ధ్యానం కనపడ్డాడు. ధ్యానం తర్వాత పత్రిసారి కనపడ్డాడు. అక్కడే అప్పుడు కరువులోనే ఉండేవాడు, ఎవరు లేరు, ఒక ఐదారు మంది పిల్లలు ఉన్నాం,
హ్మ్. హ్మ్.
Starting batch. ఆయనతో ఇలా రోజు కూర్చొని మాట్లాడుకునే ఒక అదృష్టం దక్కింది. అమ్మయ్య, దీనికోసమా నాకు హైదరాబాద్లో రానిది, దీనికోసమా నాకు ఐఐటీలో రానిది, దీనికోసమా నాకు ఆర్ఈసీలో రానిది. సో పుల్లారెడ్డి కాలేజీ అద్భుతము, కర్నూలులో సీట్ రావడమే అద్భుతము. వేచి ఉండు, లేదంటే ఇంకో పదేళ్ళు పట్టేదేమో నాకు. ఇలా పత్తిసారితో ఇలా కూర్చొని రోజు సినిమాకి వెళ్ళడం, రోజు ఇలా చర్చించుకోవడం, ఇలా ఇప్పుడు రోజు చర్చించుకుంటే ఆ రోజు ఇలా చర్చించుకునేవాడు. ఆయన రోజు చెప్పేవాడు, ఎన్నో విషయాలు చెప్పేవాడు. ఇలా దగ్గరుండి తినిపించి వడ్డించి అన్నీ నేర్పించాడు. ఆయన ట్రైనప్ చేశాడు, నట్లు బోల్ట్లు బిగించాడు, కొట్టి తన్ని. ఆయన దగ్గర పర్సనల్గా ట్రైనప్ అవ్వాల్సి ఉంది. దానికోసం ప్రకృతి నన్ను ఎక్కడికి వెళ్లకుండా చూసింది. వేచి ఉండాలి. అలాగే ఏదైనా సరే ఇలా ఎన్నో విషయాల్లో మనకు అనుకుంటూ ఉంటాం, ఎన్నో ప్లాన్లు చేసుకుంటూ ఉంటాం, చాలా కష్టపడుతూ ఉంటాం. అయినా రిజల్ట్ ఒక్కొక్కసారి రాదు. రిజల్ట్ రాకపోతే టెన్షన్ పడకండి. We are not here for result, we are here for inner growth. మన అంతర్గత ఆత్మ యొక్క పురోగతి కోసం మరొకటి ఏదో మన కోసం తయారు చేయబడుతూ ఉంటుంది. కొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు యాక్సెప్ట్ చేసి ఆనందంగా ఉండడం నేర్చుకోవాలి. టెన్షన్ పడకపోకూడదు.
Super sir. So ఏదైనా కూడా వేచి ఉండాలంటారు కొన్ని రోజులు.
ఆనందంగా వేచి ఉండాలి, బాధగా కాదు.
హ్మ్.
బాధగా వచ్చి నా జీవితం ఎలా అయిపోయింది అని ఎంతో అనుకుంటాడు. ప్లానింగ్ చేయడం మన పని, దానికి సంబంధించిన పని చేయడం మన పని, రిజల్ట్ వదిలేయడం మన పని.
సో ఇప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేసే ఒక ఆఫర్ మనకు రాలేదు. సో డెఫినెట్గా
వదిలేయాలి. నిష్కామ కర్మ శ్రీకృష్ణుడు చెప్పింది అదే కదా. ప్రయత్నం చేయాలి, మళ్ళీ ప్రయత్నం కూడా చేయకుండా ఉండడం కాదు, ప్రయత్నము చేయాలి.
అదే అడగాలనుకుంటున్నాను.
చేయవలసినంత చేసేసి మిగతాది నాకు వదిలేనాయన అన్నాడు శ్రీకృష్ణుడు. నీకు ఏది ఇవ్వాలో నేను ఇస్తా.
సో ఇప్పుడు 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 అనుకున్నది రాలేదు, నెక్స్ట్ దానికి ప్రయత్నం చేయమంటారా వద్దంటారా?
చేస్తూనే ఉండాలి, ప్రయత్నం ఎప్పుడు ఆపడానికి లేదు, ప్రయత్నాలు చేస్తూనే ఉండాలి.
మనకి ఏదైతే సూట్ అవుతుందో అది వస్తుంది ఆటోమేటిక్గా.
అద్భుతమైనది వస్తుంది, మహా అద్భుతమైనది వస్తుంది. ప్రయత్నం చేయడం మన పని, కంటిన్యూస్గా ప్రయత్నం చేయడము.
సో మనకి రావాలి అనుకున్నది అంటే ఇప్పుడు మనం ఒకటి సార్, నాకు ఒక డ్రెస్ నచ్చింది సార్, నేను అదే కావాలనుకుంటా, అంటే దాని మీద నాకు ఇష్టం అనిపించింది, దానికి మించి వచ్చినా కూడా నాకు ఇష్టమైంది రాలేదనే ఉంటుంది కదా సార్.
మించి వస్తే ఆటోమేటిక్గా మనకు పోతుంది, ఆ బాధ ఉండదు. నాకు పోయింది కదా.
ఓకే
ఎవరికైనా మించి వస్తే పోతుంది, కానీ ఆ మధ్యలో గ్యాప్లో బాధ ఉంటుంది.
ఓకే
ఆ బాధ వద్దు అంటున్నాను నేను.
ఓకే
ఆ మధ్య గ్యాప్లో ఈ డ్రెస్సు నుంచి ఆ డ్రెస్సు లోపల వెళ్ళే లోపల మధ్యలో ఆ గ్యాప్లో ఎందుకు నువ్వు ఏడుస్తూ ఉండాలి? ఏడుస్తూ ఉండడానికి పుట్టలేదు. వేచి ఉందాం, హ్యాపీగా వేచి ఉందాం, హ్యాపీగా ప్రయత్నం చేస్తూనే ఉందాం.
వండర్ఫుల్ సార్, చాలా చక్కని క్లారిటీలు ఇచ్చారు. చూసారు కదండి, ఈరోజు మన ప్రకృతి ఉమామహేష్ గారితో ఎంతో చక్కని డిస్కషన్ అయింది, చక్కని క్లారిటీలు ఇచ్చారు. సో మరి ఈ వారంలానే మళ్ళీ వారం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.